నమస్తే మేడం.
నమస్తే అండి.
సంకట చతుర్థి ప్రతి నెల మనకి పౌర్ణమి తర్వాత వస్తుంది.
అవును.
కానీ ఈసారి విశేషం ఏంటి అని అంటే మనకి సంక్రాంతి తర్వాత కూడా వస్తుంది.
అవును.
సో మన భోగి రోజే మనకి పౌర్ణమి వచ్చింది.
పౌర్ణమి. ఎస్.
ఈ సంకట చతుర్థి యొక్క విశేషత తెలియదు.
సో చాలా మంది అంటే మనమైతే ఉగాదిగా కన్సిడర్ చేస్తాం కాబట్టి ఉగాది తర్వాత వచ్చే సంకటహర చతుర్థి మొదటి చతుర్థి. కాకపోతే చాలా మంది ఒక సెంటిమెంట్ ఉంటుంది, 2025లో వచ్చే ఫస్ట్ సంకట చతుర్థి.
మొదటి
చాలా మంది ఏంటంటే సంకష్ట చతుర్థిని మనకి జీవితంలో చాలా చాలా అంటే హర్డల్స్ వచ్చి, ఆటంకాలు వచ్చి, రకరకాల ఇబ్బందులు అట్లా ఉన్నప్పుడు ఈ సంకష్టహర చతుర్థి వ్రతంలాగా చేస్తూ ఉంటారనమాట. అయితే ఏంటంటే దీనికి కొంతమంది కంటిన్యూ అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఉంటుందన్నమాట. ఆ ఫ్యామిలీలో ఉండడం అలా అది కంటిన్యూ చేస్తూ ఉంటారు. కాకపోతే చాలా ప్లేసెస్లో మనకి ఏదైనా ఇబ్బంది వస్తేనే ఆ విఘ్నహరుణ్ణి మనం పూజిస్తూ ఉంటాం అనమాట. ఇబ్బందులు వస్తున్నాయి, ఏం చేసినా మనకి ఎక్కడ చూసినా బ్లాకేజెస్ ఉన్నాయి అన్నప్పుడు, అట్లా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ సంకష్ట చతుర్థి ఏదైతే ఉందో చాలామంది కంటిన్యూస్గా ఒక సంవత్సరం చేసుకుంటాను అనుకుంటారు. కొంతమంది 5 సార్లు, 3, వాళ్ళు ఎంత అయితే ఎన్ని నెలలు అయితే మొక్కుతారో అన్ని సార్లు ఇది చేసుకోవచ్చు అనమాట. అయితే ఖచ్చితంగా నిష్టగా చేసిన వాళ్ళకి వాళ్ళు ఏ కోరికతోటైతే ఈ సంకష్టహర చతుర్థి మొదలు పెడతారో 100% కోరికలు తీరుతాయని చాలామంది అంటే ప్రూవెన్ అనమాట అది. అయితే ఈ పూజ చేసేటప్పుడు ఏంటంటే కొంచెం నిష్టగా నియమంగా చేసుకుంటూ ఉండాలన్నమాట. అఫ్కోర్స్ అన్లెస్ మీకు హెల్త్ సపోర్ట్ చేయట్లేదు, ఉపవాసాలు అవి ఉండలేరు అన్న పక్షంలో వదిలేసి నార్మల్గా ఉపవాసం ఉండగలిగితే కనుక ఏం చేస్తారంటే ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం గణపతి పూజ చేసుకుంటూ ఉంటారు. ఆ సాయంత్రం చంద్ర దర్శనం చేసుకున్న తర్వాత అది కూడా చంద్రుడు వస్తేనే చంద్రుడిని చూసిన తర్వాత ఉపవాసాన్ని బ్రేక్ చేసి అలా ఎవరి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి ఫాలో అవుతూ ఉంటారండి. సంకష్టహర చతుర్థి ఇప్పుడు సౌత్లో ఒకలాగా చేస్తూ ఉంటాం, కర్ణాటకలో I mean ఈ సౌత్లోనే తమిళనాడులో ఒకలా చేస్తారు, మన తెలుగు స్టేట్స్లో ఒకలాగా చేస్తుంటారు. సో ఎవరి పద్ధతులు వాళ్ళు ఫాలో అవుతూ, కాకపోతే బేసిక్గా ఆ వ్రతము అవన్నీ చదువుకునే ప్రొసీజర్ ఏదైతే ఉంటుందో అవన్నీ చదువుకొని వినాయకుడికి ఇష్టమైన ప్రీతికరమైన మీరు ఎంత వంటలు అవి చేసి నైవేద్యాలు చేసి పెట్టగలిగితే అవి చేసి ఫాలో అయిపోవచ్చు.
ఉపవాసము చేయలేని వాళ్ళు ఒక పూట మానేసిన సరిపోతుంది అని అంటారు. కానీ కొంతమంది ఉపవాసానికి వచ్చేసేటప్పటికి దేవుడికి దగ్గర ఉంటే చాలు అని చెప్పేసి అంటారు. ఇప్పుడు ఇంట్లో ఒకవేళ మనం చేసుకోలేని పరిస్థితి ఉంది అంటే అంత పెట్టుకునే స్థితిలో కూడా లేము అని అనుకుంటే గుడికి వెళ్ళేసి దేవుడికి మనకి అనుకున్న ఒక 2-3 ఐటమ్స్ ఏదైతే అనుకున్నామో అవి చేసుకుని తీసుకుని వెళ్ళి ఇస్తే సరిపోతుంది అంటారా?
పూజ విషయంలో ఒకటండి, ఏంటంటే మనకు చెయ్యాలి అన్న సంకల్పం ఉండాలి అంతే. ఎంత గ్రాండ్గా చేసాం, ఎంత పెద్దగా చేసాం, ఎంత డబ్బులు ఖర్చు పెట్టామంటే కూడా మనం ఎంత భక్తితో చేసాం అన్నది ఇంపార్టెంట్. అయితే అది కొంతమందికి ఇళ్లల్లో కుదరదు. చాలా మటుకు ఏంటంటే ఇంట్లో ఒకరికి వీలు అవుతుంది, ఒకరికి వీలు కాదు, ఒకరు చేస్తుంటే ఇంకొకరు ఏదో కామెంట్లు చేస్తారు. ఇట్లాంటివన్నీ ఈ మధ్య కాలంలో అవి అనమాట. ఎందుకు చేస్తున్నావు ఏంటి ఇట్లా ఇవన్నీ ఇలాంటివన్నీ కామెంట్స్ ఉంటాయి. చాలా ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. అట్లా ఉన్న వాళ్ళు ఏంటంటే ఈ మధ్య కాలంలో నేను ఏం చూసానంటే చాలా ప్లేసెస్లో ఈ సంకష్టహర చతుర్థి ఇవన్నిటికీ స్పెషల్ డేస్లో గణపతి హోమం చేసేస్తూ ఉంటారండి కొన్ని టెంపుల్స్లో. అట్లా ఆ హోమాలకు మీరు చక్కగా పే చేసుకొని వెళ్ళి ఆ హోమంలో కూడా కూర్చోవచ్చు. మనకి గుడిలో జనరల్గా డే అంతా ఉపవాసం ఉండి గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఏదైనా తినొచ్చు సింపుల్గా అనమాట. మీరు ఎవరికి తెలవకూడదు నేను ఏం చేస్తున్నాను అని కొంతమందికి ఉంటుంది. సో అలా కూడా చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఏ పూజ చేసినా కానీ చాలామంది ఫుల్ హడావిడి చేసేస్తూ ఉంటారు. నేను చేస్తున్నాను, నేను ఉపవాసం ఉన్నాను, నేను ఉపవాసం ఉన్నాను, నాకు నీరసం వస్తుంది. ఇట్లా కాకుండా కొంచెం ఉపవాసం ఉండాలి అనుకుని పూజలు చేయాలి అనుకున్న వాళ్ళు ఎంత సైలెంట్గా ఉంటే అందరికీ తెలవక్కర్లేదు మనం ఎట్లాంటి పూజలు అవి చేస్తున్నాము. మామూలుగా కామ్గా ఉండి ఎంత సైలెంట్గా ఎంత తక్కువ మాట్లాడితే, స్పెషల్ పూజలు, ఉపవాసాలు, నోములు, వ్రతాలు చేసేటప్పుడు ఎంత తక్కువగా మాట్లాడితే మనకు పూజా ఫలితం అంత ఎక్కువగా ఉంటుందన్నమాట. కొంతమంది అదే పనిగా మాట్లాడేస్తూ ఉంటారు రెగ్యులర్గా, వాళ్ళని వీళ్ళని పట్టుకు తిట్టేస్తూ ఉంటారు. వాళ్ళ రెగ్యులర్గా వచ్చే ఏదైతే బిహేవియర్ ఉంటుందో దాన్ని కంట్రోల్ చేసుకోలేరు. సో అట్లాంటి బిహేవియర్స్ అన్ని కంట్రోల్ చేసుకొని ఇట్లాంటి పూజలు చేస్తే మనకి ఫలితం తొందరగా దక్కుతుంది.
ఇంటికి పంతులు వీళ్ళందరిని పిలిపించి మన పూజలు అయితే చేపించుకోలేను అని చెప్పేసి అనుకున్నవారు ఇంట్లో ఎటువంటి మంత్రం చిన్న మంత్రం ఏమైనా చెప్పుకొని పూజ చేసుకొని వచ్చేయచ్చా?
మామూలుగా యూనివర్సల్ మంత్రం ఓం నమః శివాయ. ఓకే. అంటే ఈ పూజారులు అవన్నీ దేనికైతే పిలవాలో దానికి పిలవాల్సిందేనండి.
ఓకే.
ఎందుకంటే అందరం అన్ని పూజలు చేయలేము.
అవును.
కొన్ని పూజలకి ఖచ్చితంగా మనం గురుముఖంగా చేసుకోవాలి. పూజారి గారిని పిలిచి మాత్రమే సత్యనారాయణ స్వామి వ్రతాలు కొంతమంది ఇళ్లలో చేసేసుకుంటూ ఉంటారు. కాకపోతే మనకు ఆ మండపారాధనలు అవన్నీ చేసేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళని పిలవాల్సిందే. మనం ఏదో ఏం పర్వాలేదు అని చేసేసే వాళ్ళు చేసేస్తూ ఉంటారు. కొన్ని పూజలకి మాత్రం ఎస్పెషల్లీ వ్రతాలు, నోములు అట్లా ఉన్నప్పుడు ఇది. అండ్ రెగ్యులర్గా మీరు ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు ఒకటండి, ఏదైనా ఒక సాధన తోటే ఏదైనా మనకు అవుతుంది అనమాట. కొంతమంది ఏంటంటే ఒక 3 నెలలు ఒక దేవుడిని పూజిస్తారు, అబ్బా నాకేం పని అవ్వట్లేదని మళ్ళీ షిఫ్ట్ అయిపోతూ ఉంటారనమాట. హాప్ చేస్తూ ఉంటారు దేవుడి విషయంలో కూడా. ఒక దేవుడిని కంప్లీట్గా నమ్మకం ఉండదు భగవంతుడి మీద. వాళ్ళు 3 నెలలు ఒక దేవుడు, ఇంకొకరు ఏదో చెప్పారని మళ్ళీ అరే ఈ పూజ చేయాలంట అని ఇంకా ఈ దేవుడిని వదిలేస్తారు. ఇక్కడ మళ్ళీ విష్ణుమూర్తి ఆరాధన అంటారు. మళ్ళీ ఒక 3-4 నెలలు పోయాక మళ్ళీ బోర్ కొట్టేసి మళ్ళీ అమ్మవారు అంటారు. అట్లా కాకుండా ఏదైనా కానీ ఫలితం మనం సాధనతోటే ఫలితం వస్తుంది అనమాట. ఇప్పుడు శివారాధన చేయాలి అనుకుంటే 2 years పట్టొచ్చు, 3 years పట్టొచ్చు, ఒక 10 years పట్టొచ్చు. ఆ నమ్మకంతో మీరు చేస్తే కనుక మీరు డెఫినెట్గా మీరు ఏ రిజల్ట్ అయితే, అంటే మీరు నమ్మకంతో చేసినప్పుడు రిజల్ట్స్ కూడా తొందరగా వస్తాయి. ట్రయల్ బేసిస్ మీద చేసినప్పుడు చూద్దాంలే చెక్ చేద్దామని చేసినప్పుడు మీరు ఎప్పటికీ మీరు అనుకున్న గోల్స్ మీరు రీచ్ అవ్వలేరు. కాబట్టి సాధనతోటి శ్రద్ధ, సబూరి ఈ రెండు ఉంటేనే ఏ పూజ అన్నా ఫలిస్తుంది. కాబట్టి ఏ పూజలు ఎట్లా చేయించుకోవాలో గురుముఖేనా చేయించుకునే పూజలు ఖచ్చితంగా అలాగే చేసుకోవాలి. మనం చేసే పూజలు మనకు మంత్రాలు అవి రావు, మనకి అష్టోత్తరాలు అవి చదవలేము, ఇబ్బంది ఉంది అంటే చదవక్కర్లేదు. దీపారాధన చేసి మీ మనసులో ఉన్నది భగవంతుడికి చెప్పుకుంటే సరిపోతుంది.
చాలా చక్కగా తెలియజేశారు madam. Thank you. Thank you so much.
నమస్తే అండి.